ఈ పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్నాయి. పశ్చిమ కనుమలు హిమాలయ పర్వతాల కన్నా ఎంతో పురాతనమైనవి. గోండ్వానా భూమిలో భాగంగా 15 కోట్ల సంవత్సరాలకు పూర్వమే ఇవి రూపుదిద్దుకున్నాయి. అరుదైన, విశిష్టమైన వేల రకాల వృక్ష జంతుజాలాలకు పశ్చిమ కనుమలు ఆవాసంగా ఉన్నాయి. పశ్చిమ కనుమలను ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చే క్రమంలో భాగంగా విస్తృతమైన జీవ వైవిధ్యానికి నిలయాలుగా ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న జాతీయ వనాలను, వన్యప్రాణి పరిరక్షణ కేంద్రాలను, జీవ వైవిధ్య ప్రాంతాలను యునెస్కో లెక్కలోనికి తీసుకున్నది. అందులోని ఒక ముఖ్యమైన ప్రాంతము పశ్చిమ కనుమలు, తూర్పు కనుమల కూడలి ప్రదేశమైన నీలగిరి కొండల ప్రాంతం. నీలగిరి కొండలు విస్తరించున్న ఈ ప్రాంతము నీలగిరి జీవ వైవిధ్య ప్రాంతంగా ప్రకటించి సంరక్షించడం జరుగుతున్నది.